సరైన ఆహార పోషకాలు సమయానుకూలంగా తీసుకోవడం వల్ల రక్తహీనత సమస్యను తగ్గించవచ్చని డాక్టర్ కరుణకుమార్ అన్నారు. మల్కాజ్గిరి మిర్జాలగూడలో ఉన్న ఎస్టీ ఆన్స్ ఉమెన్ డిగ్రీ కాలేజీలో రక్తహీనత సమస్యలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కరుణకుమార్ మాట్లాడుతూ ఈ రక్తహీనత సమస్య దేశవ్యాప్తంగా యాభై శాతం వరకు ఉందన్నారు. నాన్ వెజ్ తినేవారిలో తక్కువగా, వెజిటేరియన్ తినేవారిలో ఎక్కువగా ఈ సమస్య ఉంటుందన్నారు. ముఖ్యంగా మహిళలు ప్రతిరోజు పచ్చని ఆకుకూరలు నిత్యం తమ డైట్లో వాడాలని కోరారు. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
Nutrition anemia. So this nutri eating lot of beetroot, eating lot of dry fruits or whatever foods you have told in hemolytic anemia will not help the patient. That's why you might have seen, I've seen many patients who completely rely on diet and they continue daily they take some carrot juice, beetroot juice, kiwi fruit, you know, plate full of fruits three times a day. Okay, nothing happens. So why? Because the reason might be different, you know, something totally different where you are uh, not get the the jaggery, green leafy vegetable, pomegranate. Huh? Huh? Same, that is same, everybody is asking. I wanted answer useful or not. Then what I did, you know, I looked at the packet and uh, uh, looked at the ingredient list, and they have mentioned iron percentage in it. It, it came to around some point one, point one milligram something in each teaspoon. In each teaspoon, the iron quantity is around point one milligram. So per day, you need at least some fifty milligram of iron if you have seven grams hemoglobin. How much do you need? fifty milligrams of elemental iron. If you మాట్లాడుతున్నాను ఈ doctor K K cancer care foundation ద్వారా ఈరోజు సెయింట్ ఆన్స్ కాలేజ్ ఉమెన్స్ కాలేజ్లో రక్తహీనత పైన ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి టెస్టింగ్ చేసి వాళ్ళకి రక్తహీనతని ఎలా సరి చేసుకోవాలో వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. డైట్ గురించిన అవేర్నెస్, ఇంకా ఎలా దాన్ని నివారించాలి అనే విషయాలపైన మాట్లాడడం జరిగింది. ఈ రక్తహీనత ఏ విధంగా అయితే స్కూల్ పర్ఫార్మెన్స్ని వాళ్ళు అంటే వాళ్ళు చదువుకోవడాన్ని ఎలాగ అడ్డుకుంటుంది అనే విషయాలు కూడా పైన మాట్లాడడం జరిగింది. సో దానిపైన అవేర్నెస్ క్రియేట్ చేసి ఇంకా ఇటువంటి కార్యక్రమాలు సిటీలో అనేక ప్రాంతాల్లో చేయాలని కోరుకుంటున్నాము. So doctor K K cancer care foundation ద్వారా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇంకా ఎక్కువ చేయాలని భావిస్తున్నాము. మన డాక్టర్ బ్లెస్సీ గారు మనతో ఉన్నారు. వీళ్ళ సహాయం ద్వారా ఈరోజు ఇక్కడ చేయగలిగినాము. సో ఇంకా ఫ్యూచర్లో అధిక ప్రోగ్రామ్ చేయాలని ఆశిస్తున్నాము.